లోకేష్ నాకు తెలిసి దేశంలో నెంబర్ వన్ రాజకీయ నాయకుడు ఆయన. ఎందుకంటే ప్రజల గురించి ఇంతగా పట్టించుకున్న నాయకుడు నేను ఇంత మటుకు చూడలే. స్టాన్ఫోర్డ్లో చదివి అక్కడ రెండు సంవత్సరాలు ఉద్యోగం చేసి ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు మినిస్టర్ చేసి ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు రోడ్డు వేసాడండి ఆయన. దాంట్లో బాగా అనుభవం వచ్చింది. అది కాకుండా ప్రజల్లోకి వెళ్ళటానికి ఆయన పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రలో దానికి got so much of experience. మామూలు ఎక్స్పీరియన్స్ రాలే ఆయనకి. నడక ద్వారా అతను సంపాదించింది మామూలుగా మామూలు తెలివితేటలు కాదు, మామూలు నాలెడ్జ్ కాదు ఆయన సంపాదించింది. నిజంగా తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బాగా చదివటం గ్రేట్ థింగ్. అక్కడ కూడా ఆయన మంచి రోల్ మోడల్గా ఇప్పుడు మన స్టూడెంట్స్కి మాత్రం nara lokesh రోల్ మోడల్ అండి.
ప్రభుత్వ పాఠశాలలో రాజకీయాలు ఉండవు, కేవలం పాఠాలే చెప్పాలి. మన పిల్లలకి మెరుగైన విద్య అందిద్దాం, అద్భుతమైన ఫలితాలు అందిద్దామని ఈ సభాముఖంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయులందరినీ నేను కోరుతున్నాను.
ప్రజల్ని ఇంత ఇదిగా పట్టించుకున్న నాయకుడు దేశంలో ఎక్కడ ఉన్నాడు చెప్పండి. ప్రజల కోసం, స్టూడెంట్స్ కోసం, మన ప్రజల కోసం అని చెప్పి ఆయన కంపెనీల దగ్గరికి ఎట్లా మాట్లాడుతున్నాడో చూడండి.
And our vision is very clear. We have to attract a trillion dollars worth of investment across sectors to the great state of Andhra Pradesh. And I believe the journey has just started. And with your support, we can make it happen. We can make Andhra Pradesh proud and we can make India proud.
Yo, check me out.
Happy birthday Lokesh Garu.
Lokesh గారు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Nara Lokesh sir.
జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.